ఈరోజు రాగి పిండి పెసరపిండితో చేసే ఇడ్లీ. ముందుగా రాత్రి పూట 10 గంటలకి ఈ పెసలు నానబెట్టుకొని ఉదయాన్నే 6, 7 అప్పుడు గ్రైండర్ పెట్టుకుంటే ఇలా వస్తుంది పిండి. ఈ పిండిలో ఇప్పుడు నేను రాగి పిండి కలుపుతా. ఈ రాగి పిండి కలిపేసేసి ఇలాగా గట్టిగా అయింది కదా, కొంచెం సాల్ట్ వేసి, తగినంత సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసి ఇలా ఇడ్లీ వేసి కొన్ని ప్లేట్లు ఇప్పుడు ఉడికించుకుందాం. ఇలా 2 ప్లేట్లు ఉన్నాయి పాత్రలో. ఇలా ఇడ్లీ పెట్టేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసాను, స్టవ్ వెలిగించేసాను. ఈ ఇడ్లీ రుచికి రుచి ఉంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది, చాలా బాగుంటాయి. వేరుశనగ పప్పులు ఇప్పుడు మన ఇడ్లీలోకి చట్నీ కావాలి కదా, అందుకని వేరుశనగ పప్పులు వేగిస్తున్నా. ఒకేసారి ఎక్కువ పప్పులు వేగించేసి నిల్వ స్టాక్ పెట్టుకుంటాను. అయిపోయినాయి వేగించిన పప్పు, అందుకని ఇప్పుడు వేగిస్తున్నాను. ఇప్పుడు వేగించిన పప్పుతో పచ్చిమిర్చి చింతపండు వేసేసి పచ్చడి చేస్తాను, చాలా బాగుంటుంది రుచిగా. రోజు మా ఇంట్లో చట్నీ అదే. ఈ పప్పులు పచ్చి పోయేదాకా వేపుకోవాలి. ఎలా అంటే ఇట్లా అంటే తోలు వెంటనే రావాలి. ఇప్పుడు ఇంకొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు అదిగో వేగిపోయినాయి. ఇంకా ఆపేసుకొని స్టవ్. ఇంకా కొంతసేపు ఇందులోనే స్టవ్ ఆపేసి కొంతసేపు ఉంటే ఆ ఉన్న కొద్ది పచ్చి కూడా ఈ వేడికి వేగిపోద్ది అనమాట. అందుకని ఇలా చేస్తాను నేను.
వచ్చేస్తుంది. ఇంకొంచెం పచ్చి ఉంది, కాకపోతే వేడికి అది కవర్ అయిపోద్ది. గిన్నె బాగా వేడిగా ఉంది కదా, ఆ గిన్నె వేడికి గింజల్లో ఉన్న వేడికి ఆ పూర్తిగా పచ్చిదనం పోతుంది. కొంచెం పచ్చి ఉంది, పోతుంది. లేదంటే ఇంకో 2 నిమిషాలు వెలిగించుకొని మళ్ళీ సిమ్లో పెట్టి వేగించుకుంటే మాడిపోకుండా కలబెడుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇంకా ఉంది పచ్చి. పచ్చి అంటే చట్నీ రుచి ఉండదు. టైం అయిపోతుంది, త్వరగా చేసేద్దామని చూస్తుంటే 8 గంటలకల్లా వంట టిఫిను రెడీ అయితే మా బాబు తినేసి బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు. ఇప్పుడు 7 దాటిపోయింది టైం, పని సగంలోనే ఉంది ఇంకా. ఇడ్లీ ఇలా ఉడుకుతున్నాయి, నీరు వస్తుంది. ఇడ్లీ ఇట్లా వస్తుంది. పూర్తిగా ఎగిపోయినాయి చేసినాయి. ఓకే, ఈ పప్పులు అయితే అయిపోయినాయి, ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. నేను చట్నీ ఆయిల్ లేకుండా చేస్తాను. వేరుశనగ పప్పు వేగించేసి పచ్చిమిర్చి చింతపండు ఉడకబెట్టేసి మిక్సీ పెట్టేస్తాను అన్నమాట పచ్చడిలాగా. ఇంకా దీంట్లో నూనె అనేది వేయను, ఆరోగ్యం ఆ నూనె తక్కువ వాడాలి కదా ఆరోగ్యానికి, అందుకని ఇట్లా చేస్తాను నేను. మీరు కావాలంటే నూనె వేసి తాలింపు పెట్టుకోవచ్చు. తర్వాత ఇడ్లీ కూడా ఇలా రెడీ అయిపోయింది, చాలా రుచిగా ఉంటాయి. ఇది ఈరోజు మన వీడియో.